మీరు మున్సిపాలిటీ సంబంధించి మాట్లాడారు కదా, మూడు మున్సిపాలిటీ, దాన్ని ఏమైనా హైడ్రాకి ఫిర్యాదు చేస్తారా?
తప్పకుండా. ఇప్పుడు బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్తో పాటు నాలాంటి వాడి ఆలోచన ఏంటంటే సంగారెడ్డి, సదాశివపేటలో కూడా హైడ్రా రావాలి, పని జరగాల్సిందే. ఎందుకంటే చెరువులు కుంటలు ఏ ఊర్లో ఉన్నా రక్షించబడాలి. మోర్ పర్టికులర్గా రింగ్ రోడ్ లోపల వచ్చేటువంటి బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ మున్సిపాలిటీల్లో ప్రతిరోజు ఏదో ఒక రకంగా ప్రభుత్వ భూముల ఆక్రమణ, చెరువులు కుంటల ఆక్రమణ జరిగి పెద్ద పెద్ద బంగ్లాలు వస్తూ ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు. తెలియక తెలిసి నమ్మి అమాయకులు చాలామంది నష్టపోతూ ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు అమీన్పూర్ పరిధి లోపల ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను మీకు. ఏం జరిగింది అంటే అక్కడ ఒక ప్రైవేట్ సర్వే నెంబర్ వేసి అపార్ట్మెంట్ కట్టినాడు. ఫిజికల్గా కట్టింది ఎక్కడ అంటే నైన్ ఫార్టీ త్రీ అని గవర్నమెంట్ నెంబర్లో కట్టినాడు. ఈరోజు మున్సిపల్ సారీ తహసీల్దార్ అమీన్పూర్ పోయి నోటీస్ ఇచ్చింది, ఈ స్థలం నైన్ ఫార్టీ త్రీ, ఇది మీరు చెప్తున్న నైన్ ఫిఫ్టీ సిక్స్ కాదు, ఈ అపార్ట్మెంట్ కూలగొడతాను అని చెప్తుంది. అపార్ట్మెంట్ వాళ్ళు లోన్ తీసుకున్నారు, ఐదేళ్ల నుంచి అక్కడ ఉంటున్నారు. సో ఏది గవర్నమెంట్ ల్యాండ్, దాని రక్షణ కోసం మనం ఏం చేస్తున్నాం అనే విషయంలో అసలు ఎక్కడ కూడా క్లారిటీ లేదు. కాబట్టి హైడ్రానైనా ప్రభుత్వ అధికారులనైనా నేను కోరేది ఒకటే, మున్సిపాలిటీ పరిధి లోపల ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని రక్షించడంలో మీరు ముందుండండి. డంప్ యార్డ్ ఇస్తే డంప్ యార్డ్ లోపల బిల్డింగ్ కూలగొట్టిన మెటీరియల్ తెచ్చి నింపేస్తారు. శిల్పారామం అని కడితే సంగారెడ్డి లోపల పిల్లలు కూర్చోవడానికి పార్కుకు పనికిరాదు. రాజీవ్ పార్క్ అని ఊరు మధ్యలో కడితే చెత్తకుంటకు తయారవుతుంది. ఇంత అధ్వానంగా పని జరుగుతూ ఉంటే స్వచ్ఛ భారత్ మిషన్ కింద భారత ప్రభుత్వం వందల కోట్ల రూపాయల్ని ఇస్తూ ఉన్నప్పుడు స్వచ్ఛ భారత్ మిషన్ ఎక్కడ అమలు అవుతూ ఉంది? ఇంత పెద్ద మున్సిపాలిటీలలో పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడున్నాయి? లక్ష జనాభా ఉన్న కాడ పది టాయిలెట్లు, అందులో రెండు పనిచేయయి. ఇక దీన్ని స్వచ్ఛ భారత్ మున్సిపాలిటీ అని చెప్పి చెప్తా ఉంటారు. ఇట్లాంటి సంఘటనల్ని మేము స్పెసిఫిక్గా ఈరోజు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అన్ని మున్సిపాలిటీ లోపల కూడా పనితీరు పట్ల జాయింట్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి చాలా స్పష్టంగా చెప్పినాం. వచ్చే దిశ మీటింగ్ కల్లా ఇవన్నీ రెక్టిఫై కావాలని కోరుకున్నాం.